ఆశీర్వదించండి ప్రభు యేసయ్య. ఇదిగోనైనా మళ్ళా ఇక్కడ ముగించుకొని వాళ్ళు ప్రభ యేసయ్య వాళ్ళ యొక్క సుదూర ప్రాంతాల్లో వెళ్తుండగానే వెళ్ళే మార్గంలో తోడుగా ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా.
స్తోత్రం.
యేసునికి వందనాలు ప్రభా. యేసయ్య దీవించండి, ఆశీర్వదించండి. వాళ్ళు వెళ్తున్నప్పుడు ఎటువంటి అయ్యా ముందు ఎటువంటి అయ్యా ప్రభ యేసయ్య అయినా నీవు వెళ్ళుచున్న ముందు ప్రభ నీ వాక్యమే వారి పాదములకు దీపము త్రోవకి వెలుగై ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నాము.
అవును తండ్రి, స్తోత్రం.
తమ గృహాలకు చేరేంత వరకు నీ కృపాక్షేమాల వారికి తోడుగా వెళ్ళునుగాక ప్రభ, తోడుగా వచ్చునుగాక ప్రభ.
ఆమేన్, ఆమేన్,
దేవా మేము కూడా ముగి అయ్యా ముగించుకొని ప్రభా మా స్వగృహాలకు వెళ్తుండగా మాకు వెనుక ముందు వేలాది దూతలు మాకు కూడా ఉండాలని ప్రార్థిస్తున్నాం ప్రభా. అలాగే ఈ గ్రామానికి, ఈ సంఘానికి, సంఘస్థుల్ని యేసు నామములో దీవెనకరంగా ఉండాలని కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. దేవా ఇదిగోనైనా యేసును అయ్యా ఎత్తబడిన కానుకలు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచమని ప్రార్థిస్తున్నాం. అయ్యా ప్రభా పేరు పేరున ప్రభా ప్రతి కుటుంబానికి యేసు నామములో డబ్బు ధనముతో యేసు నామములో వర్ధిల్లును గాక ప్రభా.
ఆమేన్,
యేసు నామములో ఆకాశ వాకిట్లు పట్టజాలైన దీవెనలు వారందరి కుటుంబాలకు వచ్చును గాక ప్రభా. దేవా నీవే దీవించండి, ఆశీర్వదించండి. ఇంతవరకు ప్రార్థన, పాఠాలు, ఆరాధన నైనా నడిపించిన గొప్ప దేవానికి స్తోత్రాలు ప్రభా. ఈ సమయంలో ప్రభ ఇంతవరకు అయ్యా ప్రభా అన్నీ నడిపించి సహాయం చేసినందుకు మళ్ళీ ఒక దినము అయ్యా మీ దాసులతో మాట్లాడి ఎటువంటి స్వార్థ కూడికలు జరగడం కృప అనుగ్రహించి నడిపించు మా ప్రార్థిస్తున్నాం ప్రభా. ఇదిగోనైనా ప్రభా మా ప్రార్థనలు మీరే జ్ఞాపకం చేసుకోండి, మాకు అందరికీ నీవే జవాబు అనుగ్రహించి నడిపించి మా ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ సమయంలో ప్రభా ఇది మొదలు కొంచెం చివరంత వరకు మీరు నడిపించారు, అందుని బట్టి నీకు స్తుతిస్తున్నాను అయ్యా, ఆరాధిస్తున్నాం ప్రభా. కనుక నీకే కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ అయ్యా ఇది ప్రభ ముగించుకొని ఎవరి వారు వెళ్తుండగా నీ క్షేమము వెంట అందరిపైన ఉండును గాక ప్రభా. కృపాక్షేమాలను తోడుగా ఉంటానని వాగ్దానం చేస్తాను. నువ్వే బలపరిచి తెలపరిచి నడిపించమని ప్రార్థిస్తాను. అయ్యా ప్రభా అదిగో తండ్రి ఈ సమస్త కార్యాలు మీరే జరిగించి నడిపించి నీ నామానికి మహిమ ఘనత ప్రభావములు నీవు పొందుకోమని నా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కృప, ఆత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము నిత్యమాని మనకు తోడైయుందునుగాక. ఆమేన్. ఏసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. ఏసునామము జయం జయము,
సాతాని సొత్తు.
లయం లయము. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.
నమ్మకమైన దేవుడవైన నీవే చాలు యేసయ్యా. నేనేమయ్యున్నా, ఏ స్థితిలో ఉన్నా, నేనేమయ్యున్నా, ఏ స్థితిలో ఉన్నా, ఇంకేమి కోరుకోనయ్యా, ఇంకేమి కోరుకోనయ్యా. నమ్మకమైన దేవుడవైన నీవే చాలు యేసయ్యా. ఆప్తులైన వారే హాని చేయ చూసిన మిత్రులు న్యాయము తీర్చే నీవు నాకుంటే, న్యాయము తీర్చే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైన నీవే చాలు యేసయ్యా.